ఇక్కడ ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇల్లీగల్ రిలేషన్స్ గురించి కూడా మేడం మాట్లాడారు, రైట్? ఆ ఇల్లీగల్ రిలేషన్స్ ఎక్కడొస్తాయి అంటే ఒక విషయం చెప్తాను చూడండి. కోపం అంటే ఏమిటి? కోపం
ఎదుటి వ్యక్తిని అసహించుకోవటం, దూరంగా పెట్టడం.
ఎదుటి వ్యక్తిని అసహించుకోవడం, దూరంగా పెట్టడం కోపం.
దూరం.
ఇంకా
నచ్చని
నచ్చని పనులు చేస్తే కోపం. ఇంకా నచ్చని పనులు చేస్తే కోపం వస్తుంది, అది ఫ్రీ కాబట్టి. ఓకే, ఇంకా కోపాన్ని ఇంకా ఎలా చెప్తాం మనం? సమస్యని ఎదుర్కోనప్పుడు మన యొక్క నిస్సహాయతని మనం ఎలా చూపించాలో తెలియక అది కోపం రూపంలో బయటకు వచ్చేస్తుంది.
ఎదుర్కోనప్పుడు ఆటోమేటిక్.
అంటే కోపం ఎప్పుడు మనలోనే ఉంటుంది, అది సమయాన్ని బట్టి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. కామం ఎప్పుడు మనలోనే ఉంటుంది, సమయ సందర్భాన్ని బట్టి అది ఎప్పుడు బయటకు వచ్చేస్తూ ఉంటుంది. దానికి ఆడమగ తేడా కనబడదు, చిన్న పెద్ద తేడా కనబడదు, తల్లి బిడ్డ తేడా కనబడదు. అంటే మనలోనే ఉన్నదాన్ని బయటకు తీయడానికి సరైన సమయాన్ని మనం ఇవ్వకపోతే కొన్ని అనివార్య సందర్భాల్లో బయటకు రావాల్సి వస్తుంది. అలానే ఇల్లీగల్ కలెక్షన్స్ వస్తుంది. అర్థమవుతుందా? ఇప్పుడు కోపం కాబట్టి అందరికీ చూపించగలం కాబట్టి ఈజీగా చూపించేస్తున్నాం. చెప్పిన మాట వినకపోతే వెంటనే తిట్టేస్తున్నాం. మరి కామాన్ని ఎలా చూపిస్తాం? ఎవరి మీద పడితే వాళ్ళ మీద చూపించలేం. కానీ అది బయటకు పోవాలి. బయటకు పోకపోతే ఏం జరుగుతుంది? కడుపు నిండా తినేసాను, 3 రోజులైంది మోషన్కి వెళ్ళి, ఏమవుతుంది?
ఏయ్ రా గౌరీ, రా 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 రా. 3 రోజులుగా నేను వెతికే పనిలో ఉండి ఆకలి సంగతే మర్చిపోయాను. నువ్వు దొరికిన ఆనందంలో భయంకరంగా ఆకలిస్తుంది.
రైట్, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి,
అరే రవి, తక్కువైనట్టే మళ్ళొత్తాందిరా, నీళ్ళు నీళ్ళు పోతానా, ఏదన్నా గట్టి గోలింటీరా.
మొన్న నీకేం చెప్పినా?
గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వస్తాయి, స్టొమక్ ఇన్ఫెక్షన్ అవుతుంది, హాస్పిటల్లో ట్రీట్మెంట్లు ఇవన్నీ జరుగుతాయి. మరి అలానే బ్రెయిన్లో కూరుకుపోయినటువంటి కామం అనే దాన్ని బయటికి ఎలా పంపించాలి? అర్థమవుతుందా? అది ఒక ఎమోషన్. సో ప్రేమకైనా, బాధకైనా, కోపానికైనా, కామానికైనా there is no ending. నీకు ఒంట్లో ఓపిక ఉన్నంతకాలం ఇవన్నీ నీ బాడీలో ప్రవహిస్తానే ఉంటాయి. దాన్ని మనం కేవలం డైవర్ట్ చేయగలం మాత్రమే. చాలా మంది మన ఊరు పంచాయతీల్లో కొన్ని వింటూ ఉంటారు, ఒరే వాడికి ఎంత చెప్పినా వేస్ట్ రా, వాడు ఆ అమ్మాయిని అయితే వదలడు, కట్టుకున్న భార్య పిల్లల్ని చూసుకోడు, ఆ అమ్మాయిని వదలడు. కారణం ఏంటి అంటే ఇటు ప్రవహించాల్సినటువంటి నది అటు ప్రవహిస్తోంది, ఇక్కడ అడ్డుగోడ కట్టేసింది. ఏంటి అడ్డుగోడలు? నువ్వు రోజు తాగుతానే ఉంటావు, నీకు భార్య పిల్లలంటే నీకు ఇష్టం ఉండదు, నువ్వు ఇంటి పట్టును ఉండవు, నువ్వు ఇంటికి రావు. అంటే వాడు ఇటు ప్రవహిద్దామని ఏమాత్రం వర్షం వచ్చినప్పుడు కొంచెం వాటర్ ఇటు వస్తాయి కదా, ఆ అవకాశం కూడా మనం ఇవ్వం, రోజు తిడతానే ఉంటాం.
గుర్తొచ్చినప్పుడు తిడతానే ఉంటాం, ఆ కోపాన్ని చూపించేస్తూ ఉంటాం. ఆ చైర్లో మొత్తం కోపమే నింపేశాను, ఇప్పుడు నా కామం ఎలా బయటకు పోతుంది? There is no place. వెంటనే ఇంకొక చోట నాకు ఒక స్థానం దొరుకుతుంది వెళ్ళి కూర్చోడానికి. అప్పటిదాకా నిలబడి నిలబడి కాళ్ళు లాగినప్పుడు ఎండగా ఉన్నా పర్లేదు, కూర్చోడానికి చైర్ ఉంటే చాలరా బాబా అని మనకి అనిపిస్తుంది. అక్కడ కూడా అంతే, ఇంటికి వెళ్తే నాకు ఈ గోల తప్పదు, కనీసం ఇది నాకు ఇక్కడ బెటర్. ఇదంతా నేను సైకలాజికల్గా మీకు అర్థమవుద్దని చిన్న ఎగ్జాంపుల్తో చెప్తున్నాను నేను. మీ స్థానాన్ని మీరు కోల్పోయినప్పుడు ఆ స్థానాన్ని మగవాడు వేరే స్థానంతో భర్తీ చేసుకుంటాడు. ఇది మగవాళ్లే కాదు ఆడవాళ్ళైనా సరే. కారణం ఏంటంటే ఇద్దరు మనుషులే. సో మీ స్థానాన్ని మీరు కరెక్ట్గా భర్తీ చేస్తున్నారా లేదా అనేది రోజు చెక్ చేసుకోవాలి, ఎవ్రీ మినిట్, ఎవ్రీ మూమెంట్. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తారు, భర్త ఎదురు ఇంట్లోకి రాగానే ఫస్ట్ నువ్వు వెళ్ళి కనీసం గ్లాసు నీళ్ళు ఇవ్వు అని. కారణం, అప్పటి వరకు బయట ఎంతో ప్రపంచాన్ని చూసిన ఈ కళ్ళు ఇంటికి రాగానే ఎవరిని చూస్తున్నాయి?
భార్య.
భార్యను చూస్తున్నాయా, తల్లిని చూస్తున్నాయా?
భార్య.
తల్లిని చూస్తే నెక్స్ట్ చెప్పే కాన్వర్సేషన్ మొత్తం తల్లి ఏం చెప్తే అదే వింటారు. అదే ఇంటికి రాగానే భార్యను చూస్తే, వంటగదికి వెళ్ళగానే భార్యను చూస్తే, బయటకు రాగానే భార్య కనబడితే, బెడ్రూమ్లో కూడా భార్య కనబడితే ఇంకా అత్త కోడలు గొడవలే ఉండవు.
భార్య.
సో నీ స్థానాన్ని నువ్వు కోల్పోయి వెళ్ళి సీరియల్ ముందు కూర్చుని సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మీరు సీరియల్స్ చూస్తూ కూర్చున్నా, లేదు మీకేదో పెద్ద పెద్ద ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని చెప్పి మీరు ఫోన్లు పట్టుకుని ఫోన్లు చూస్తానే ఉన్నా, మనకు వచ్చిన ఆపర్చునిటీస్ని హే ఉండు ఒక నిమిషం అంటే చాలు, గయా.